హాయ్ హలో అందరికీ నమస్కారం, welcome to T K studios. So మనమైతే ఇవాళ మన రైల్వే స్టేషన్లో రకరకాల ఊర్ల నుంచి జనాలు ఎలా వస్తారో, రకరకాల మనుషులు ఉంటారు, రకరకాల యాసలు ఉంటాయి, రకరకాల మాటలు ఉంటాయి. వీళ్ళతో అలా కాస్త చిట్చాట్లు చేద్దామని చెప్పి ఇవాళ అలా వచ్చేసాను అనమాట. సో వాళ్ళు ఎలా మాట్లాడతారు, ఎలా యాక్సెప్ట్ చేస్తారు, ఎంత కథ ఇస్తారో ఒకసారి చూసేద్దాం. హాయ్ అండి,
చెప్పండి.
మీ పేరు?
అన్నామని.
అన్నామని. మీ పేరుకి ఆ పేరు కంటే ఇంకొక పేరు బాగా సెట్ అవుతుంది తెలుసా? ఏం పేరు చెప్పరా?
ఏం పేరు?
హాహా హాసిని. ఏదో ఒకసారి చెప్పరా?
వద్దులే.
అరే
నేను చెప్పనులేండి.
అరే అరే అరే. హాయ్ అండి, మీ పేరు?
హాయ్, నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ గారు. ఏం చేస్తూ ఉంటారు?
నేను సినిమా యాక్టర్ని.
Cinema actor. వామ్మో, గ్లాడ్ టు మీట్ you. ఏ మూవీలో యాక్ట్ చేశారు సార్?
చాలా ఉన్నాయి చిన్న చిన్న, అందరూ గుర్తుపట్టేవి కాదుగా మాయి. పెద్ద హీరోలు అంటే గుర్తుపడతారు, మమ్మల్ని సైడు
సైడ్ హీరోలో. కానీ నిజానికి సినిమాకి పిల్లర్స్ వీళ్ళేనండి, అంతే కదా?
అంతే.
ఓ మంచి డైలాగ్ చెప్పరా
నీలా గ్లామర్గా ఉంటే అందరూ సినిమాకి రావచ్చు.
సార్? మీరు కూడా చాలా చక్కగా ఉన్నారండి. ఓకే చెప్పండి ఒక మంచి డైలాగ్.
డైలాగులు డైలాగ్స్ ఏమున్నాయమ్మా, అందరూ ఎగబడి వచ్చేయకుండా సినిమాల దగ్గరికి. ఆడ ఏముండదు. నా బోటు రిటైర్డ్ అయినట్టు రావచ్చు, కానీ మీ బోటు వాళ్ళు లైఫ్ ఉండేవాళ్ళు రావద్దు, వద్దు.
వద్దంటారా?
భారతి.
భారతి గారు ఏం చేస్తూ ఉంటారు?
House wife.
గృహలక్ష్మి. గృహలక్ష్మి గారు, ఈ సామెత ఎప్పుడైనా విన్నారా? అయిపోయిన పెళ్ళికి మేళాలు ఎందుకు చెప్పండి?
అంతే కదా! మ ఆ!
విన్నారా?
విన్నాను చాలా సార్లు.
ఎలాంటి సందర్భాల్లో విన్నారు?
అంటే ఇప్పుడు ఏదైనా వచ్చిందనుకో స ఓ సమస్య, మళ్ళీ మళ్ళీ అదే రిపీట్ చేస్తుంటే అయిపోయింది మేళానికి ఎందుకు మళ్ళీ అంటారు.
అయిపోయిన పెళ్ళికి మేళాలే.
మేళాలెందుకు అంటారు.
మంచి క్లారిటీ మీద ఉన్నారు. ఎంత గృహిణులు గృహిణులే. మా కోసం మీ ఫేవరెట్ సీరియల్ ఒకటి చెప్పండి.
ఆహ్, కార్తీక దీపం.
కార్తీక దీపం. అబ్బో, వంటలక్క మంచి ర్యాప్లో ఉందన్నమాట. సరే ఒక డైలాగ్ చెప్తారా?
అంటే డైలా రోజు చూస్తాం కాబట్టి.
సీరియల్లోది కాదు, బయటది ఏదన్నా పర్లేదు.
బయటదా? డైలాగులు రావు గుర్తులేవు.
సరే కార్తీక దీపం ప్రోమో పాట పాడేయండి. ఆరణీకుమాయి దీపం
ఆహ్, ఈ దీపం కార్తీక దీపం.
ఇట్లా పెడితే బాగుంటుంది, కార్తీక్ యాక్సెప్ట్ చేస్తాడు.
వద్దు వద్దు.
కమాన్ కమాన్. ఆరణి
ఆరనీకు మాయి దీపం కార్తీక దీపం చేరని పాల దీపం కర్పూర దీపం.
మీ వారికి చేస్తున్నారా పాద దీపం? సో చూసారు కదా, ఇది ఇవాల్టి ప్రోగ్రామ్. రేపటి ప్రోగ్రాంలో మరలా కలుసుకుందాం. అంతవరకు సెలవు. Keep watching. ఇది మీ గీతిక. బాయ్.